నేను సిపిఐ పట్టణ కార్యదర్శి వినోదన్ మాట్లాడుతున్నాను. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయనప్పటికీ ఈసారి డిసెంబర్ ఎలక్షన్లో కాంగ్రెస్ పాలన మంచిగా ఉంటుందని చెప్పేసి ఆరు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అని చెప్పేసి అన్నారు. అలా ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఆరు నెలలు పూర్తి కానుంది. వాళ్ళకు పెన్షన్ అదే పాత లెక్కలోనే రెండు వేల పెన్షను, మూడు వేల పెన్షన్ తప్ప ఎక్కువ అమౌంట్ పడట్లేదు. తొంభై రోజుల పాలన అని చెప్పేసి తొంభై రోజులలోనే అన్నీ మారుస్తానని చెప్పేసి హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? అవి వేరే అన్ని అమలు చేయడం కాదు, నీ పైన ఆధారపడి ఉన్న వికలాంగులకు కూడా నిత్యావసర సరుకులు కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకు ఆరు వేల పెన్షన్ వెంటనే ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే వాళ్ళు గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు, ముప్పై తారీఖు పెన్షన్ వచ్చేది. కానీ ఈరోజు ఇరవై రెండో తారీఖు వచ్చినా కానీ ఈ నెల ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వక నానా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే నిత్యావసర సరుకులు ధరలు మండిపోతున్నాయి. ఏది కొనాలన్నా కానీ వేలల్లో అవుతుంది. వాళ్ళకు ఇలాంటి బాధ రావద్దంటే మీరే ఖచ్చితంగా ముప్పయో తారీఖు ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో అమౌంట్ అమౌంట్ పడేలా చూడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. సదరన్ సర్టిఫికేట్ సదరన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి క్యాంపు ప్రతి నెల రెండో మంగళవారం జరిగేది.
సదరం సదరం.
ఇప్పుడు అది కూడా చేయడం లేదు. ఖచ్చితంగా ఇది కూడా అమలు చేయాలి, వెంటనే వాళ్ళకి అందరు కూడా ఆదుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము సిపిఐగా కోరుతున్నాము.
బస్సే.